అష్టదిక్పాలకులా, నేను హరిశ్చంద్రుని బొంకింప ప్రతిజ్ఞ చేసి ఇందు నీ సహాయము కావలేను. అగ్ని! నీవు పోయి హరిశ్చంద్రుడు సంచరించు అరణ్యమును దహించి వేయము. పొమ్ము, ఇది నా ఆజ్ఞ. వాయు! నీవు పోయి హరిశ్చంద్రుడు సంచరించు అరణ్యమునందు పెద్ద వడగాడ్పులు సృష్టించుము. పొమ్ము, ఇది నా ఆజ్ఞ. వరుణా! నీ కుంభవృష్టి ప్రభావంబు చేత హరిశ్చంద్రుని మనస్సు చలింపచేయము. పొమ్ము, ఇది నా ఆజ్ఞ. ధర్మరాజా, యమ ధర్మరాజా, దండధరుండవని గర్వమా, కాల యముండవని గర్వమా? ధర్మరాజా, నీవు పోయి కాశీపురమునందు శ్మశాన వాటిక యందు చండాలుండవై వీరబాహుండవై హరిశ్చంద్రుని కొని అతని చేత ఎటులైన ఒక్క అబద్ధమాడ ప్రయత్నించుము. తెలుసునుగా? నాగరాజా! నాగరాజా, నీవు పోయి లోహితుడి పుట్టనెక్కి దర్భలు కోయినప్పుడు కాటు వేయము. పొమ్ము, ఇది నా ఆజ్ఞ. ఇప్పుడు నా కర్తవ్యము భక్త సులభుండగు శంకరుని ప్రార్థించుటగాక. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శంకర, నిరంతర భక్తజన శంకర, స్వరమాత్ర శివంకర విలసత్ వీదయతి గంగా విభూషితోత్తమ మా కరుణాంతరంగ, ఆశ్రిత జన భవరోగ నివారణ పటుద రౌషధాయ మానాకృత కళా విలసన్ మౌలి మకుట జటాజూట సృష్టి స్థితి లయ కర్ర పట్టు దర్ర రవి శశి పాలక నయన కైలాసయన ప్రమదగణ ప్రదోష సమయ సంగీత కాలు చరణ దహిన వాక్య విశ్వరాన్నకృత తాండవ లోల పార్వతీ లోశాంగి పరురంభ సౌరంభ సంతుష్టశీల కాలకాల గణపతి కుమార కేలి పరిహాస పరిశుంభిత మందహాస సుందర వదన గౌరీ విలాస తిలకించత పులకిత శరీర సకలామర వీర హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో, హర హర మహదేవ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఆహా, నేడు కదా నా జన్మ సాఫల్యమైనది. దేవా, అర్థించుచున్నాడను మహానుభావ, అర్థించుచున్నాడను. దేవా, మాతా సమేతుండవై, నందీశ్వర భృంగీశ్వర శిష్య బృందము కలవాడవై, కాశీపురంబునకు వెళ్ళి అచ్చట కాలకౌశిక నామధేయుండవై చంద్రమతిని కొని ఆ పతివ్రతాలలామ సాధ్వీమణిచే పరిచర్యలు నొందుము మహానుభావ. ఆ పతివ్రతాలలామ సాధ్వీమణిచే పరిచర్యలు నొందుటకు నీకు తప్ప వేరొకరికి సాధ్యపడదు మహానుభావ, వేరొకరికి సాధ్యపడదు. శంభో! ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అరే వశిష్ఠ! నాడు సురసభలో గౌతమ, అగస్త్య, భృగు మున్నుగా గల తపోగ్ర తేజ పుంజముల సమక్షమున అచ్చటి వారెవ్వరికీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలియనట్లు, నీ ఒక్కని ముఖమునే పొద్దు పొడిచినట్లు హరిశ్చంద్రుని సత్యసంధత గూర్చి నిండు సభయందు నొక్కి వక్కాణించితివిగా. చూడు నీ హరిశ్చంద్రుని గతి ఏమైనదో, చూడు నీ హరిశ్చంద్రుని గతి ఏమైనదో. అతని రాజ్య సర్వస్వమును చేజిక్కించుకొని కట్టుగుడ్డలతో నట్టడవికి నెట్టినాడా.
నిలువ నీడ లేకుండా.